తెచ్చాడు పొద్దున్న నుంచి. కూరగాయలు, కొత్తిమీర, అల్లం, పచ్చిమిరపకాయలు అన్నీ తెచ్చాడు. దీని వరకు శుభ్రంగా నీట్గా తీసి పెట్టుకుంటే, జాగ్రత్త చేసుకుంటే ఒక వారం రోజులు ఉంటుందని దీన్ని ఇట్లా చేస్తాను. కొత్తిమీర, ఇదిగో కరివేపాకు కూడా తీసుకొచ్చాడు కొంచెం. దీన్ని కాడలు దుంచి నీట్గా పెట్టుకుంటే 5-6 రోజులు వస్తుంది బాగా నీట్గా. కొంత ఎండిపోయినాకు ఎట్ట పడితే అట్ట వస్తుంది గలీజ్గా. మనం నీట్గా చేసి పెట్టుకుంటే బాగా వస్తుంది అన్నమాట శుభ్రంగా. ఇదిగో ఈ చెత్త చెదారం అంతా ఉందన్నమాట. ఇది పచ్చిగడ్డి కూడా వస్తుంది, పచ్చిగడ్డి ఆకు ఇది కూడా వస్తుంది అన్నమాట. ఈ కరివేపాకు కూడా కొద్ది కొద్దిగా ఇట్లా ఇటు ఇటు ఒలిచి పోసుకుంటే ఇది కూడా డబ్బాలో పోసుకోవచ్చు ఇట్లా. ఈ కొత్తిమీర కరివేపాకు జాగ్రత్త చేసుకుంటే వారం రోజులు జాగ్రత్తగా వస్తుంది గట్టిగా. ఇది కూడా పెద్ద పెద్ద ఆకు బాగుంది. ఇది కరివేపాకు అప్పుడప్పుడు నేను తలకు కూడా ఉపయోగించుకుంటున్నాను, ఎక్కువ ఉంటుందని. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.